నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ రణధీర్. ఎట్టకేలకు నలభై ఏండ్ల అడవి బాటకు చెక్క ముగిసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండల పరిధిలోని వెలిశాల గ్రామంలో ఉన్నటువంటి గాజర్ల కుటుంబానికి మంచి పేరుంది. ఒక జమీందారీ వ్యవస్థ నుంచి ఒక పీడిత తాడిత వర్గాల ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో అడవి బాట పట్టారు గాజర్ల కుటుంబ సభ్యులు. Gajarla Ravi అయితేనేమి ఇవాళ నలభై ఏండ్ల ఒక ప్రస్థానం అనేది కూడా ముగిసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా గాజర్ల అశోక్ అనేటువంటి వ్యక్తి కూడా అన్నలలో అంటే మావోయిస్టుల్లో ఉన్నవాడు ఉండేటువంటి వాడు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇటు జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు. ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధికార ప్రతినిధిగా కొనసాగు కొనసాగుతున్నారు. మొత్తానికి ఈ యొక్క భారీ Encounter లోనైతే Gajarla Ravi మృతి చెందారు. మొత్తానికి భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండల పరిధిలోనైతే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఉత్కంఠ వాతావరణం, నిజంగా ఒక వెలిశాలలో ఒక విషాద ఛాయలు అలుముకున్నట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఇదే ఈ మావోయిస్టులకు సంబంధించి ఎస్పెషల్లీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి అయితే ఇది ఒక హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి చూద్దాం. ఇక మొత్తానికి గాజర్ల రవికి సంబంధించి ఆ యొక్క మావోయిస్ట్ నేత నేల కొరిగినటువంటి విషయంతోనైతే ఎక్కడ చూసినా కూడా ఇదే విషయాన్ని గురించి కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతోంది. మొత్తానికి టేకుమట్ల మండలంలో విషాదం అయితే ఒక వెలిశాలనైతే ఉలిక్కి పడిందని కూడా బాయ్ బాయంగానైతే చర్చించుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇక తాడిత పీడిత బలహీన వర్గాల కోసం నిజంగా పేద ప్రజలు బాధపడద్దు, అనేక రకాలుగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో గాజర్ల కుటుంబం అయితే అడవి బాట పట్టారు. సో ఇదే విధంగా మంచి పోరాటం, నలభై ఏండ్ల పోరాటం అంటే మా ఆషామాషి కాదు, నిజంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. ప్రజల కోసం అనేక రకాలుగా వారికి అండగా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క ప్రస్థానంలో కొనసాగి ఈరోజు ఆ యొక్క మా Encounter లోనైతే నెలకొరిగిన పరిస్థితి. మొత్తానికి అంచెలంచెలుగా ఉంటూ పోరుబాటలోని అంచెలంచెగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఈ యొక్క Gajarla Ravi చివరికి అల్లూరి సీతారామరాజు జిల్లా Maredumilli అటవీ ప్రాంతంలో జరిగినటువంటి Encounter లో నిజంగా చనిపోవడం జరిగింది. ఆ చని పట్ల కూడా చాలా మంది అది ఒక రకంగా చెప్పాలంటే నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక అతని Gajarla Ravi అలియాస్ గణేష్ గానైతే పేరుగాంచాడు. ఇక రవి మృతి చెందారన్నటువంటి విషయంతోనైతే ఒక సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న కుటుంబ సభ్యులైతే శోక సముద్రంలో మునిగిపోయినట్లుగానైతే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఆపరేషన్ కగార్ మావోయిస్టులకు ఒక శాపంలా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఈ యొక్క కర్రెగుట్టలో జరిగిన దాడుల్లో కూడా చాలా మంది మావోయిస్టులు చనిపోయారు. అదేవిధంగా కొంతమంది ఇటు డిపార్ట్మెంట్ తరఫున కూడా చనిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క ఇవాళ తెల్లవారుజామున అయితే అల్లూరి సీతారామ సీతారామరాజు జిల్లా Maredumilli ప్రాంతంలోనైతే భారీ ఎత్తున ఈ యొక్క ఆ మన Encounter జరగడంతో కూడా ఇటు చనిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎటకేలకు మామూలుగానైతే ఇప్పటికే గాజర్ల కుటుంబం అంటేనే ఒక మావోయిస్టుకు సంబంధించి, అదేవిధంగా వెలిశాల అంటేనే ఒక గుర్తుకు వచ్చేది ఈ గాజర్ల కుటుంబం. గాజర్ల కుటుంబంలో ఇలా జరగడం పట్ల కూడా, అదేవిధంగా వెలిశాలకు సంబంధించి ఆ ప్రజలు, వీరి యొక్క కొంతమంది ఉంటారు కదా కుటుంబ సభ్యులు కూడా నిజంగా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తిల Encounter లో మరణం చెందిన Encounter లో బారిన పడడం గట్ల కూడా చాలా మంది నిజంగా ఒక దుఃఖమయంలో మునిగిపోతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇక మొత్తానికి ఇక Gajarla Ravi అలియాస్ గణేష్ స్వస్థలం మన వెలిశాలని చెప్పుకోవడం జరిగింది. ఆయన సోదరులు ఆజాద్, అశోక్ ఆల్రెడీ లొంగిపోయిండు, Maoist లో కూడా పనిచేస్తానని తెలిసింది. సోదరు ఆజాద్ ఆజాద్ గతంలో కూడా జరిగినటువంటి ఒక Encounter లో కూడా ఆజాద్ అనేటువంటి వ్యక్తి మరణించాడు. తర్వాత రవి ఇప్పుడు మరణించాడు. అంటే అశోక్ అనేటువంటి వ్యక్తి లొంగిపోవడం జరిగింది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలోనైతే అతనైతే క్రియాశీలకంగా పనిచేస్తున్నాడు. నిజంగా ఈ యొక్క Encounter ద్వారా Encounter ద్వారా నిజంగా శాంతి చర్చలు జరపాలని కూడా కొంతమంది నేతలు అంటున్నా కూడా, కానీ ఇక్కడ పోలీసు బలగాలు కానివ్వండి, ఇట్లా ఎన్కౌంటర్లు, గ్రేహౌండ్స్ ఆధ్వర్యంలో Encounter జరగడం, ఇలా చనిపోతున్న పరిస్థితి. ఎన్నికలకు ఒక్కొక్కరుగా ఈ మధ్య కాలంలో అయితే మావోయిస్టులు చాలా మటుకు చనిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు కీలక నేతగా ఉన్నటువంటి Gajarla Ravi కూడా మరణం చెందడం, ఈ Encounter లో మృతి చెందిన పట్ల కూడా ఒక రకంగా చెప్పాలంటే బాధతో ఉన్నప్పటికీ కూడా సరే ఆ కుటుంబానికి మరి ఎట్లా ఉంటుంది, నిజంగా ఒక నలభై ఏళ్ళ ప్రస్థానం అంటే ఆషామాషి కాదని కూడా మనం చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఒక విషాద ఛాయలు అలుముకున్నాయి. అక్కడైతే మొత్తం విదేశాలలో ఇదే ఒక మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇదే Encounter గురించి మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఇంకా ఎప్పుడు కూడా అంటే నలభై ఏళ్ళ ప్రస్థానంలో కూడా ఈ రవి అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా వెనుతిరగలే, ఇంటి మొక్కన రాలే, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులను ఎవరిని కూడా మాట మర్యాద కూడా చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ మొత్తానికి ఇది జరగడం వల్ల కూడా ఈ ఒక రకంగా చెప్పాలంటే దుఃఖమయంలోనైతే ఆ యొక్క కుటుంబ సభ్యులు ఉన్నారు. వెలిశాల గ్రామ ప్రజలు కూడా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఇక ఆల్రెడీ ఇక్కడనే కూడా మామూలుగానైతే గణేష్ ఉదయతో పాటు మావోయిస్టు కమిటీ సభ్యురాలు A O B special zone committee member Aruna కూడా తీవ్రమైన బుల్లెట్ గాయాలతో కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా మరో దళ సభ్యుడు కూడా మృతి చెందినట్లుగా తెలుస్తా ఉంది. అయితే Encounter జరిగినటువంటి స్థలంలో కూడా ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ తో పాటు భారీగా మందుగుండు సామాగ్రి స్వాధీనం చేస్తున్నట్లుగానైతే పోలీసులు అయితే వెల్లడించారు. మొత్తానికి ఇకనైతే అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా Maredumilli అయితే Encounter అయితే జరిగింది. ఒక పక్కా ప్లాన్ ప్రకారమే అయితే కొన్ని రోజుల నుంచి జరుగుతున్నట్లుగానైతే తెలుస్తా ఉంది. సో మొత్తానికి గాజర్ల కుటుంబంలోనైతే ఈ యొక్క రవి కూడా Encounter లో మృతి చెందాడు. మొత్తానికి అయితే ఇదైతే పరిస్థితి అయితే మనకు కనబడుతున్న పరిస్థితి. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. మరింత మంచి కంటెంట్ తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.